ఈ వీడియో పూర్తిగా kalki సినిమా గురించి. kalki సినిమా పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ల గురించే కాక సినిమా పేరులోని 2898 అనే నెంబర్ గురించి, పురాణాల రెఫరెన్స్ గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా animated comedy series B&B Bujji and Bhairava గురించి చెప్పి తర్వాత సినిమా కథ ఎలా ఉండబోతోందో చెప్తాను. ఈ సిరీస్ kalki సినిమాటిక్ యూనివర్స్ని పరిచయం చేయడం కోసం సినిమా జరిగే కాలం 2898కి 2 ఏళ్ల ముందు 2896లో జరిగినట్టుగా కనిపిస్తుంది. ఈ సిరీస్లో 14 నిమిషాల పాటు నడిచే 2 ఎపిసోడ్స్ ఉన్నాయి. ఇవి సినిమా వాతావరణం ఎలా ఉంటుందో మనకు కొంచెం తెలియజేస్తాయి. ఈ సిరీస్ కథ మన ఫ్యూచర్లో ఇండియాలోని కాశీ నగరంలో ఇప్పటికి దాదాపు 962 ఇయర్స్ తర్వాత మొదలవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే డ్రాయిడ్ రోబోట్లు కార్గో ఫ్లైట్స్ నడుపుతూ ఉంటాయి. కానీ అక్కడి మనుషులు వాటిని తక్కువ చేసి చూస్తుంటారు. ఈ డ్రాయిడ్స్కి మనుషుల్లా ఆలోచించే శక్తి ఉన్నప్పటికీ వాటిని కనీసం మిషన్లా అయినా చూడకుండా పని వాళ్ళలా ట్రీట్ చేస్తుంటారు. అటువంటి ఒక కార్గో వెహికల్ నడుపుతూ ఉంటుంది BUJZ1 అనే డ్రాయిడ్ పైలట్. ఈ రకమైన కార్గోలను నడపడానికి అంతగా ఇష్టపడిన BUJZ1 promotion కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఒక 100 మిషన్స్ పూర్తయితే దానికి ప్రమోషన్ వస్తుంది. ఆ ప్రమోషన్ ఏంటో తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలా తన 100వ మిషన్ కోసం వెళ్తున్న BUJZ1కి మొదట్లోనే ఒక అపశకునం లాంటిది ఎదురవుతుంది. అనుకోకుండా ఒక వర్కర్ తన కాటుతో BUJZ1 నడిపే కార్గోని రాసుకుంటూ వెళ్లి గీతలు పెడతాడు. అది చూసిన BUJZ1 అధైర్యపడదు. కానీ ఈసారి కార్గో వెళ్లాల్సిన రూట్ రెబెల్స్ టెరిటరీలోకి వస్తుందని గమనించి హ్యూమన్ పైలట్ని హెచ్చరిస్తుంది. విపరీతమైన అహంకారంతో బద్ధకంతో నిండిపోయి ఉన్న ఆ పైలట్ మాత్రం ఆ రూట్లోనే వెళ్లాలంటాడు. అలా వాళ్ళు బయలుదేరిన కాసేపటికే కొందరు రెబెల్స్ అటాక్ చేస్తారు. వాళ్లలో వీరన్ అనే అతను kalki ట్రైలర్లో కనిపించే పశుపతి. అతనితో పాటుగా ఉన్న మరో అమ్మాయి కైరా, మలయాళం నటి అన్నా బెన్కి యానిమేటెడ్ వెర్షన్. వాళ్ళిద్దరూ కార్గో మీద అటాక్ చేస్తుంటే హ్యూమన్ పైలట్ అక్కడి నుంచి ఎస్కేప్ అవుతాడు. BUJZ1 మాత్రం డెడికేషన్తో ఆ మిషన్ని పూర్తి చేసి ప్రమోషన్ కొట్టాలన్న ఆశతో పోరాడుతుంది. చివరికి రెబెల్స్ ఆ కార్గోలో ఉన్న పైనాపిల్స్ని దోచుకుని కార్గోని నాశనం చేస్తారు. ఆ టైంలోనే BUJZ1 entry codes కూడా పాడైపోతాయి. పాడైపోయిన వెహికల్తో పాటుగా చెత్త కొనే స్థలాన్ని చేరుకుంటుంది BUJZ1. Rebels Shambhala లేక శంభల అనే పేరున్న ప్రాంతం నుంచి వచ్చారని, అక్కడ కనీసం పైనాపిల్ లాంటి న్యాచురల్ ఫుడ్ని కూడా చాలా కాలంగా ఎవరూ చూడలేదని, మొత్తం ఆహారం అంతా కొందరు ధనవంతులు కాంప్లెక్స్ అని పిలిచే ఒక భవనంలో దాచుకున్నారని రెబెల్స్ మాటలను బట్టి మనకు అర్థమవుతుంది. తర్వాత కథ మరో చోట ఒక కాలనీలోని బార్లో ఓపెన్ అవుతుంది. బౌంటీ హంటర్స్ తరుగుతుంటే ఒక వ్యక్తి థర్స్టీ ఫిష్ అనే పేరున్న ఆ బార్లోకి వచ్చి అందర్నీ రక్షించమని అడుగుతూ ఉంటాడు. అక్కడే ఉన్న ప్రభాస్ అతనితో 1000 యూనిట్స్కి బేరం కుదుర్చుకుని బౌంటీ హంటర్ వాంగ్తో ఫైట్ చేస్తాడు. ఈ మధ్యలో ఆ వ్యక్తి పారిపోతాడు. ఆ పారిపోయిన వ్యక్తి మీద 20,000 యూనిట్స్ బౌంటీ ఉందని, వాడిని 1000 యూనిట్లకే వదిలేసిన దద్దమ్మవని తిట్టి వాంగ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ప్రభాస్ తన డ్రీమ్ బైక్ అయిన JK26ని షాప్లో చూసుకుని మురిసిపోతాడు.
ఎప్పటికైనా అది కొని బౌంటీలు పట్టి మిలియన్ అంటే 10 లక్షల యూనిట్లు సంపాదించి కాంప్లెక్స్లోకి వెళ్లాలన్న తన కలని అక్కడున్న పిచ్చగాడితో చెప్తాడు. ఇక్కడ రెండు విషయాలు. అది ఫ్యూచర్ కనుక అక్కడ కరెన్సీ యూనిట్స్ అనే పేరుతో కేవలం వాళ్ళ చేతులకుండే డివైజ్లకి ట్రాన్స్ఫర్ అవుతుంది, ఫిజికల్ మనీ ఉండదు. ఇక కాంప్లెక్స్ అంటే అదే నీరు ఆక్సిజన్ సరిగా లేని వీళ్ళ కాలనీకి కాస్త దూరంగా కనిపించే పెద్ద కట్టడం. అది తిరగేసిన పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. అక్కడ బాగా డబ్బున్న వాళ్ళు నివసిస్తూ ఉంటారు. వాళ్ళకి మంచి నీరు, ఆహారం, ఇంకా చాలా ప్రివిలేజెస్ ఉంటాయి. BUJZ1 ఆశ కూడా అక్కడి ఒక మెంబర్కి ప్రైవేట్ వెహికల్గా మారాలన్నదే. ఇక్కడ మన భైరవ కల కూడా అదే. ఆ తర్వాత భైరవ తాను అద్దెకుండే ఇంటికి వెళ్తాడు. ఆ ఇంటి ఓనర్ రాజన్ అద్దె కట్టలేదన్న కారణంగా ఎంట్రన్స్ కోడ్స్ని మార్చేస్తాడు. అయినా ఏదో రకంగా భైరవ ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఇక్కడ ఇంకో విషయం, భైరవ ప్రభాస్ అని మనకి తెలుసు, వాయిస్ ఓవర్ కూడా అతందే. BUJZ1కి కీర్తి సురేష్ వాయిస్ ఓవర్ ఇచ్చింది. ఆమె సినిమాలో కనిపించకపోవచ్చు, కేవలం గొంతు మాత్రమే వింటాం. ఇక రాజన్గా బ్రహ్మానందం యానిమేటెడ్ రూపం కనిపిస్తుంది. వాయిస్ ఓవర్ కూడా ఆయనే ఇచ్చారు. ఈయన క్యారెక్టర్ పంచి లాంటిది కట్టుకుని కనిపిస్తుంది. పేరుని బట్టి తమిళియన్ అనుకోవచ్చు. బ్రహ్మానందం కూడా సినిమాలో కనిపించకపోవచ్చని నా అంచనా. ఇక మళ్ళీ కథలోకి వెళ్తే ఇంతలో ఇంకో బౌంటీ వచ్చిందని భైరవ హ్యాండ్సెట్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ని ఆడా మగ శరీరాలు నడుం దగ్గర నుంచి క్రిందికి కలిసిపోయి ఉన్న కాన్జాయింట్ ట్విన్స్ ఇస్తూ ఉంటారు. వెహికల్ లేకపోవడం వల్ల ఏదో రిక్షా పట్టుకుని భైరవ బౌంటీకి వెళ్లాలనుకుంటాడు. కానీ ఇంకో బౌంటీ హంటర్ వాంగ్ అతని టీం మంచి బైక్స్ మీద అతన్ని దాటిపోతూ ఉంటారు. ముక్కలైపోయిన రిక్షాని చెత్తగా అమ్ముకుందామని వెళ్ళిన భైరవ్కి అక్కడ చెత్తలో పడున్న BUJZ1 కనిపిస్తుంది. ఆ చెత్తతోనే మంచి బైక్ తయారు చేయమని అతనికి సలహా ఇస్తుంది. BUJZ1 మీద కనిపిస్తున్న పేరుని సరిగా చదవడం రాని భైరవ బుజ్జి అని చదువుతాడు. కొంచెం సుపీరియర్ ఫీలింగ్తో ఉండే BUJZ1 అతని తప్పుని కరెక్ట్ చేయకుండా వెటకారంగా తన పేరుని బుజ్జి అనే పరిచయం చేసుకుంటుంది. అలా బుజ్జిని ఇంటికి తీసుకొచ్చి కొట్టేసిన వస్తువులతో దాని హెల్ప్తో ఒక బైక్ తయారు చేస్తాడు భైరవ. బుజ్జి భైరవ దగ్గర ఆ బైక్ను దొంగిలించి కాంప్లెక్స్లోకి వెళదామని ప్లాన్ చేస్తుంది. కానీ బుజ్జి ఎంట్రీ కోడ్స్ పాడైపోయిన కారణంగా గార్డ్స్ దాన్ని లోపలికి వెళ్ళనివ్వరు. ఇంతలో భైరవ దగ్గరున్న లీష్తో ఆ వెహికల్ తిరిగి అతని దగ్గరికే చేరుకుంటుంది. కొంత గొడవ తర్వాత ఒకరి అవసరం ఒకరికి ఉందని గుర్తించిన బుజ్జి భైరవ ఒక టీంలాగా పనిచేసి కాంప్లెక్స్లోకి వెళ్లాలని డిసైడ్ అవుతారు. అప్పుడే మాయం అయిపోతూ ఉండే ఒక హాలోగ్రామ్ వ్యక్తి మీద బౌంటీ ఉందని వాళ్ళకు తెలుస్తుంది. ఆ వ్యక్తిని అంతకు ముందే కలిసిన భైరవ అతని దగ్గర ఎండు చేపల వాసన వస్తోందని గమనించాడు. అది ఎండు చేపల వాసన కాదని ట్రైమెథాలమీన్ అనే కెమికల్ వాసన అని దాన్ని డంప్ చేసిన ప్లేస్కి తీసుకెళ్తుంది బుజ్జి. అక్కడ వాళ్ళకు కనిపించిన డిజప్పీరింగ్ మ్యాన్ ఒక చిన్న పిల్లవాడు. గజరి అనే తన అక్క కోసం డబ్బులు సంపాదించడానికి ఇలా హాలోగ్రామ్ టెక్నాలజీని కనిపెట్టి దొంగతనాలు చేస్తున్నాడని భైరవ్కు తెలుస్తుంది. అతని చేతి డివైజ్లో ఉన్న ఆకుపచ్చ రాయిని తీసుకుని ఆ పిల్లల్ని వదిలేస్తాడు భైరవ. ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడై ఇంకా పెద్ద క్రిమినల్గా మారాక పట్టుకుంటే 5 స్టార్ బౌంటీ వస్తుందని వదిలేశానంటాడు.
బౌంటీ హంటర్స్ అనే కాన్సెప్ట్ చాలా సినిమాల్లో కనిపిస్తుంది. క్రిమినల్స్ని పట్టుకోవడానికి ఒక్కోసారి రివార్డ్స్ అనౌన్స్ చేస్తారు కదా, వాళ్ళని పట్టుకుని డబ్బులు సంపాదించే వృత్తిలో ఉండే ప్రైవేట్ వ్యక్తుల్ని బౌంటీ హంటర్లు అంటారు. భైరవ్ చేయాలనుకునే పని అదే. ఇక్కడ భైరవ్ క్యారెక్టర్ని అబ్జర్వ్ చేస్తే చాలా సెల్ఫిష్గా ఉంటాడు. ఎవరికీ సాయం చేసే లక్షణం ఉండదు. దొంగతనాలు చేస్తుంటాడు. కాలనీలో ప్రతి ఒక్కరికి అప్పు ఉంటాడు. చిన్నపిల్లల దగ్గర, ముసలివాళ్ల దగ్గర ఫుడ్ లాక్కుని తింటూ ఉంటాడు. కాలనీ బ్యాక్గ్రౌండ్ గురించి మాట్లాడుకుంటే మొత్తం భారతదేశానికి చెందిన అన్ని రకాల కల్చర్స్, భాషలు అక్కడ కనిపిస్తూ ఉంటాయి. హిందీ, తమిళం, ఇంగ్లీష్ అన్ని పోస్టర్లు చూడొచ్చు. వేషధారణ కూడా కొందరు సౌత్ ఇండియన్ పద్ధతిలో పరికిణీలు లాంటివి వేసుకుని ఉంటే మరికొందరు పంజాబీ డ్రెస్సుల్లో కనిపిస్తూ ఉంటారు. రకరకాల చీప్ క్వాలిటీ ఆక్సిజన్ అక్కడ అమ్మకానికి ఉంటుంది. ఆక్సిజన్ బార్లని చూడొచ్చు. పరిస్థితి చాలా సీరియస్ అయినా కేవలం కామెడీ మీద నిలబడగలిగేలాగే ఈ సిరీస్ని క్రియేట్ చేశారు. బహుశా భైరవ తేలికపాటి మనస్తత్వాన్ని పరిచయం చేయడం కోసం అయి ఉంటుంది. ఇక మరో పక్క బుజ్జి కూడా అంతే. మనుషులతో పాటుగా ఉండి ఉండి ఆ తత్వాన్ని వంట పట్టించుకుని ఉంటుంది. ప్రమోషన్స్తో మంచి పొజిషన్లోకి వెళ్లాలనుకుంటుంది. ఏఐలని మనుషులు బానిసల్లా తక్కువ చేసి చూడడానికి ఇష్టపడదు. సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నప్పటికీ కొంత బ్రెయిన్ వాష్ వల్లనేమో కాంప్లెక్స్లో మెంబర్కి సర్వెంట్గా పనిచేయడం గొప్పతనంగా భావించే బానిస తత్వం కూడా దానిలో ఉంటుంది. ఆ పొజిషన్కి చేరడం కోసం మోసం చేయడానికైనా దొంగతనానికైనా వెనుకాడదు. ఇలా ఇద్దరు స్వార్థపరుల మధ్యన స్నేహం ఒక అవసరంతో మొదలవడం ఈ సిరీస్ కాన్సెప్ట్. సిరీస్ యానిమేషన్ కానీ, మ్యూజిక్ కానీ, స్టోరీ లైన్ కానీ పెద్ద ఇంప్రెసివ్గా లేవు కానీ సినిమా కథని గెస్ చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇక మన అసలు kalki కథ ఏమిటో కొంచెం ప్రిడిక్ట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇది పోస్టర్లు, ట్రైలర్ల సహాయంతో నేను ఊహిస్తున్నదే. స్పాయిలర్స్ అని కూడా అనుకోవాల్సిన అవసరం లేదు. మేకర్స్ సినిమా కంటే ముందు మనకి ఏం తెలియజేయాలనుకుంటున్నారో అదే ఊహించి చెబుతున్నాను. సరిగ్గా ఇలాగే జరుగుతుందని కూడా చెప్పలేను. శంభలా నగరం హిమాలయాల్లో ఉండే రహస్య ప్రదేశం. మన పురాణాల్లోని kalki అక్కడే పుట్టాడు. kalki సినిమాలోని రెబెల్స్ ఉండేది అక్కడే. భైరవాయే kalki అనుకుంటే అతను కాశీలో కదా ఉన్నాడు. నా గెస్ ఏంటంటే బుజ్జితో కలిసి 2896 నుంచి 2 ఏళ్ల పాటు 2898 వరకు బౌంటీలు పట్టిన భైరవ ఏదో పెద్ద మిషన్కి వెళ్ళి తీవ్రంగా గాయపడతాడు. బహుశా ఆ మిషన్ సమయంలో బుజ్జి చనిపోవచ్చు, అంటే పూర్తిగా నాశనం కావచ్చు. అప్పుడు రెబల్స్ అతన్ని రక్షించి శంభలాకి తీసుకెళ్తారు. అక్కడ భైరవ బ్యాక్ స్టోరీ ఏదో రివీల్ అవుతుంది. అతనిలోని కొన్ని ప్రత్యేకమైన లక్షణాల కారణంగా అతన్ని kalkiగా మార్చాలని అక్కడున్న సైంటిస్టులు నిర్ణయిస్తారు. బహుశా ఆ సైంటిస్టులు మన సప్త చిరంజీవుల్లో కొందరు కావచ్చు. ముఖ్యంగా kalki పుట్టడం కోసం, తన శాప విమోచనం కోసం ఎన్నో శతాబ్దాలుగా ఎదురుచూస్తున్న అశ్వత్థామ కావచ్చు. వాళ్ళంతా కలిసి ప్రాజెక్ట్ కే పేరుతో భైరవలోని మానవ బలహీనతలను తొలగించి గాయాలైన అతని శరీర భాగాలకు రోబోటిక్ పార్ట్స్ అమర్చి అత్యంత శక్తివంతుడిగా తీర్చిదిద్దుతారు. అప్పటికి బుజ్జిని పోగొట్టుకోవడంతో భైరవ మనస్తత్వంలో కూడా మార్పు వస్తుంది. బహుశా మిషన్లో అతన్ని కాపాడడం కోసం బుజ్జి ప్రాణాలు విడవటం వల్ల త్యాగం గొప్పతనాన్ని అతను తెలుసుకుంటాడు.
కల్కిగా మారి ప్రపంచాన్ని పీడిస్తున్న కలిని, అతని అనుచరులైన రైడర్స్ని పూర్తిగా తుడిచిపెట్టి ఈ కలియుగానికి ముగింపు చెప్పే పెద్ద యుద్ధం మొదలు పెడతాడు. అక్కడ కలి అనుచరుల్లో ఒకరిగా అతనికి దీపికా పడుకునే పద్మ అనే పేరుతో కనిపిస్తుంది. ఎందుకంటే పురాణాల్లోని కలికి భార్య పేరు పద్మ. ఆమె చీకట్లో వెలుగు కిరణంలా ఆ కలిమూక మధ్యలో వాళ్లలో ఒకరిగా కలిసిపోయినట్టుగా నటిస్తూ రెబల్స్కి సహాయం చేస్తూ ఉండి ఉండొచ్చు. కలిని అంతం చేసే kalki ప్రయత్నంలో కూడా ఆమె సహాయపడచ్చు. ఇక మనిషి రూపంలో ఎక్కువగా కనిపించని కలిగా బహుశా మనం కమల్ హాసన్ని చూస్తాం. ఇక అశ్వత్థామ అమితాబ్ బచ్చన్ అని మనకు ముందే తెలుసు. సప్త చిరంజీవుల్లో మిగిలిన వాళ్ళైన వ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, పరశురాముడు, కృపాచార్యుడు, బలిచక్రవర్తులుగా క్యామియో ఇస్తూ ప్రముఖ నటులు కనిపిస్తారని అంటున్నారు. వీళ్ళంతా ఈ మహాయజ్ఞంలో కల్కికి సహాయపడొచ్చు. ఇక 2898 అనే ఈ నెంబర్కి కూడా ఒక ఇంపార్టెన్స్ ఉందని చెబుతున్నారు. కలియుగం 6000 సంవత్సరాల పాటు ఉంటుందని కొన్ని పురాణాలు చెప్తున్నాయి. ద్వాపరయుగం క్రీస్తుపూర్వం 3102 BCEలో ముగిసింది. అప్పుడే కలియుగం మొదలైంది. 3102కి 2898 కలిపితే సరిగ్గా 6000 సంవత్సరాలు. కలి పాపం పండి కలియుగం అంతమయ్యే సమయం కనుక ఆ నెంబర్ని 2898 ADగా kalki సినిమా పేరుతో యాడ్ చేశారని అనుకోవచ్చు. AD అంటే అన్నో డామిని అని, క్రీస్తు పుట్టిన సంవత్సరం అని అర్థం. BC అంటే బిఫోర్ క్రీస్ట్ అని. ప్రభాస్ పోస్టర్ మీద heroes are not born they raise అని ఉండటాన్ని బట్టి అతను పుట్టుకతో మామూలు మనిషి అయినా తర్వాత ఒక ట్రాజడీ నుంచి బలమైన శక్తిగా తయారు చేయబడ్డాడని అర్థం చేసుకోవచ్చు. అశ్వత్థామగా అమితాబ్ పోస్టర్లో సమయం వచ్చింది అనే క్యాప్షన్ ఉంటుంది. వేల సంవత్సరాల క్రితం ఇంకా పుట్టని అభిమన్యుడి కొడుకు మీద బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి కడుపులోని శిశువుని చంపినందుకు ఒళ్ళంతా పుళ్లతో విపరీతంగా బాధపడుతూ చిరంజీవిగా బ్రతికి ఉండమని కృష్ణుడు అతన్ని శపిస్తాడు. ఆ శాప విమోచనం బహుశా kalki ఆగమనంతో జరుగుతుందని అశ్వత్థామ ఎదురు చూస్తున్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. ఇక కలికి కూడా కొన్ని రిఫరెన్స్లు ఉన్నాయి. ముఖ్యంగా కాంప్లెక్స్ అనే కట్టడం తిరగేసిన ట్రయాంగిల్లా ఉంటుంది కదా, అదే కలికి సింబల్లా కనిపిస్తోంది. పోస్టర్లలో అదే గుర్తు కనిపిస్తోంది. కలికి చెందిన వెహికల్ కూడా అదే ఆకారంలో ఉన్నట్టుగా గ్లింప్స్లో కనిపిస్తుంది. మన కాలచక్రంలో 4 యుగాలు, కల్పాలు మళ్లీ మళ్లీ తిరిగి వస్తూ ఉంటాయని అనుకుంటే మనం ఉన్నది ఎన్నో సైకిలో తెలీదు. ఒక్కో సైకిల్లో కథ కొంత వేరియేషన్తో మళ్లీ మళ్లీ రిపీట్ అవుతుందని అనుకుంటే ఈసారి కథ ఇటువంటి సైఫీ సెట్టింగ్లో కొత్త టెక్నాలజీతో జరిగినట్టుగా చూపించటం మేకర్స్ ప్రయత్నమని అనుకోవచ్చు. kalki విష్ణు యొక్క 10వ అవతారం. kalki రూపంలో పుట్టాక శివుడి కోసం తపస్సు చేసి దేవదత్త అనే గుర్రాన్ని, సుఖ అనే భూత భవిష్యత్ వర్తమానాలను చెప్పే చిలకను వరంగా పొందుతాడు. ఇలా శివ విష్ణువుల కలయిక kalki కనుక సింబాలిక్గా సినిమాలో అతని పేరును భైరవగా పెట్టి ఉంటారు.
ఈ సినిమా బడ్జెట్ 600 కోట్లని చెప్తున్నారు. రామోజీ ఫిల్మ్ సిటీలో ఈ ఫ్యూచరిస్టిక్ సెట్టింగ్స్ అన్నీ వేశారట. మహేంద్ర అండ్ మహేంద్ర కంపెనీతో కలిసి ఫ్యూచరిస్టిక్ వెహికల్స్ని తయారు చేయించారట. బుజ్జి మోడల్ని కూడా ఫిజికల్గా డిజైన్ చేశారు. ఈ సినిమాని సైఫీ అండ్ మైథలాజికల్ మిక్స్ అని చెబుతున్నారు. ఇంత పెద్ద కథని, ఇన్ని రకాల ఆర్క్స్ని ఎలా మేనేజ్ చేస్తారో తెలీదు. స్క్రీన్ ప్లేని ఇంట్రెస్టింగ్గా క్రియేట్ చేసి ఏ పోర్షన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో సరిగా ప్లాన్ చేసుకుని రాసుకుంటే పర్లేదు, కానీ లేకపోతే గందరగోళం అయిపోతుందేమో అని నాకు భయంగా ఉంది. అసలే మన తెలుగులో ఇటువంటి సినిమాలు రావు. మన తెలుగు ప్రేక్షకులు ఆదరించరన్న వంకతో ఎవరూ ఇటువంటి కథల్ని ముట్టుకోవడం లేదు. వచ్చిన సినిమా అయినా సరిగా లేకపోతే ఈ అద్భుతమైన జానర్కి తెలుగు సినిమా ఇంకా దూరంగా జరిగిపోతుంది. అందుకే ఈ సినిమా నిజంగా చాలా బాగుండాలని, పెద్ద హిట్ కొట్టాలని బలంగా కోరుకుంటున్నాను. ఇటువంటి ఎక్స్పెరిమెంట్కి తలపెట్టినందుకు ప్రభాస్ని నిజంగా మెచ్చుకోవాలి. I am wishing all the best to this movie and the team and us too. ఇదండి kalki సినిమా గురించి నా ఆలోచనలు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఒపీనియన్స్ని, నేను గమనించిన విషయాలు ఏమైనా ఉంటే వాటిని కూడా తప్పక కామెంట్ చేయండి. ప్రభాస్ ఫ్యాన్స్తోనూ సైఫీ ఫ్యాన్స్తోనూ కూడా ఈ సిరీస్ని షేర్ చేసుకోండి. ఇటువంటి సినిమాల రివ్యూస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.